రామాయణంలో చాలా పాత్రలు ఉంటాయి, కానీ మండోదరి అంటే రావణాసురుడి భార్య మండోదరి ఒక ప్రత్యేకమైనటువంటి క్యారెక్టర్ అని చెప్పి చెప్పాలి, ఒక పాత్రధారులు అని చెప్పాలి. ఎందుకంటే ఈ మండోదరి యాక్చువల్ రావణాసురుడు అంటే రాక్షస సంతతికి చెందినవాడు, రాక్షస జాతికి మనకి అక్కడ పరిపాలించినటువంటి నాయకుడు రావణాసురుడు. ఇంకా రావణ బ్రహ్మ అంటారు, ఇంకా అన్నీ ఆయన పక్క పెడితే ఇవాళ మనం చెప్పుకోదగ్గ కథ ఏమిటంటే మండోదరి. మండోదరి గురించి ఒక ఆసక్తికర కథ మరి రామాయణంలో ఉందో లేదో కానీ జానపదాల్లో మటుకు ఒక కథ ఉంది. ఆ కథ బట్టి చూస్తే ఏంటంటే మండోదరి ఒక కప్ప. ఏంటి ఒక కప్ప అంటున్నారు ఏంటనుకోవచ్చు, అంటున్నాం కదా. మండోదరి ఒక శాపవశాత్తు ఒక కప్పగా జన్మించాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. ఆ శాపం ఏంటంటే మండోదరి సహజంగా ఒక దేవత, చాలా సౌందర్యవంతురాలు అనమాట. అపూర్వ సౌందర్యరాశి అంటే అటువంటి సౌందర్యరాశి మండోదరి. ఒకసారి కైలాసం శివపార్వతులు ఇద్దరిని దర్శించుకురావాలని చెప్పి ఆవిడ అక్కడికి వెళ్ళింది. ఆవిడ కైలాసంలో శివుడు ఉన్నాడు. అప్పుడే పార్వతీదేవి తన పిల్లల్ని చూడాలని చెప్పి కుమారస్వామిని చూద్దామని చెప్పి ఆలనాపాలన చూద్దామని ఆవిడ బయట ఆవిడ వెళ్ళింది. వెళ్తే ఈయన వచ్చిన వెంటనే ఈ మండోదరికి ఇంత అద్భుత సౌందర్య రాసినటువంటి ఆ మండోదరి యొక్క చూపులు అలాగే పరమేశ్వరుడి మీద అలా ఉండిపోయాయి. అంటే అంత అందగాడు ఆయన, పరమేశ్వరుడు చాలా అందగాడు, అలా ఉండిపోయింది అనమాట. అలా చూస్తూ ఉండిపోయేసరికి అంటే శివపార్వతిని చూద్దాం, ఆ చూస్తూ ఆ పరమేశ్వరుడు అలా ఐక్యమైపోయినట్టుగా అలా చూస్తుంది. ఈలోగా పార్వతి వచ్చింది. పార్వతీదేవి వచ్చేసరికి తన భర్తని తదేక దృష్టితో ఒక అమ్మాయి చూస్తుంది, చాలా అందంగా ఉందనేసరికి సహజంగానే ఆవిడ కోపం వచ్చింది. ఎందుకు వచ్చింది, పని చూసుకోక వెళ్ళకండి అని చెప్పి వెంటనే కోపం వచ్చింది. నిజమే కదా, ఏ భార్యనా భర్త వైపు ఎవరైనా పరాయి స్త్రీలు చూస్తే కోపం వస్తుంది అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా. దానికి పార్వతీదేవి ఏమీ అతీతం కాదు. అయితే వెంటనే కోపం వచ్చి ఇక్కడ నిలబడి వీళ్ళిద్దరిని దర్శించుకుందాం, ఒక దేవతా స్త్రీ అంతే, మండోదరికి పెద్ద ఇదేమీ లేదు. అయితే వెంటనే ఏం చేసింది అంటే పార్వతీదేవి కోపం వచ్చి అలా చూస్తూ ఉండిపోయినటువంటి ఆ మండోదరి చూస్తే చాలా అందంగా ఉంది, చాలా సౌందర్యవంతురాలు కదా, ఎందుకు వచ్చి ఏమిటని అడగకుండా నువ్వు కప్పగా జన్మెత్తు అని చెప్పి ఒకసారి కోపం మీద, అంటే మనం కూడా ఒకసారి కోపంలో ఏమేమి మాట్లాడటం మనకే తెలియదు కదా, అలాగే ఆవిడ కోపం తారాస్థాయికి వెళ్ళి నా భర్త కేసు అలా చూస్తూ నిలబడిందా అసలు అని చెప్పేసి వెంటనే కప్పగా జన్మించని చెప్పేసి ఆ మండోదరిని అక్కడ శపించేసింది ఆవిడ. శపించేసరికి ఈవిడ మామూలు ఏంటి ఇలా జరిగింది ఏంటి అని చెప్పి బెంబేలెత్తిపోయి, పరమేశ్వర ఏంటి మీ దర్శనం చేసుకుందాం అనుకున్నాం, ఆది దంపతులు మీ దర్శనం చేసుకోవడానికి నేను వస్తే నాకు ఈ శాపం ఏంటి, ఈ గొడవ ఏంటి అసలు అని చెప్పి అడిగింది మండోదరి. అప్పుడు నిజమే కదా, పరమేశ్వరుడు కళ్ళు తెరిచి అయితే నా పొరపాటు ఏదో జరిగిందిలే సర్లే అని చెప్పి శాపం ఇస్తే మరి నాకు ఎక్కడ ఉంటుంది, నీ శాప విమోచనం జరగాలంటే, శాప విముక్తి జరగాలంటే ఒక పన్నెండేళ్ళ కాలం మటుకు నా భార్య నా శ్రీమతి ఇచ్చిన పార్వతి ఇచ్చినటువంటి ఈ శాపం తప్ప తప్పించుకోలేవు. నువ్వు ఒక బావిలో కప్పలా బతుకుతావు, పన్నెండేళ్ల తర్వాత మటుకు నీ శాప విముక్తి అవుతుంది, అప్పుడు నీ చాలా శుభప్రదంగా నీ జీవితం సాగుతుంది అని చెప్పేసి ఆయన చెప్పాడు. వెంటనే ఈవిడి కప్పగా మారిపోయింది కదా, ఈ కప్పను తీసుకెళ్ళి భూలోకంలో బావిలో పడేసింది పార్వతి. ఆవిడకి అప్పుడు కానీ కోపం తీరలేదు. సరే పన్నెండేళ్ళు మరి ఆ కప్పలాగే అందులో ఉండాలి కదా, మండూకం అంటే కప్ప కాబట్టి అలాగా భూలోకంలో మండోదరి ఉంది. అసలు ఈ మండోదరి అని పేరు రాకముందు ఆవిడ పేరు మధురాట. దేవతా స్త్రీగా ఉన్నప్పుడు ఆవిడ దేవతల జాతి చెందిన స్త్రీ కాబట్టి మధుర అని చెప్పబడుతుంది చరిత్ర అన్నమాట. అక్కడి నుంచి ఇది అంటే మీరు వాల్మీకి రామాయణంలో యాక్చువల్గా మనకు చాలా విషయాలు ఎందుకంటే ఉందా అంటారు. వాల్మీకి రామాయణంలో మనకి ఏడు కాండలు ఉంటాయి. ఏడు కాండలు ఉంటే ఆ ఏడు కాండలు అయిపోయిన తర్వాత ఉత్తర రామాయణం అని ఒకటి ఉంటుంది. ఉత్తరకాండ అంటే ఆరు కాండలు యుద్ధకాండ అయిపోయింది, ఉత్తరకాండ దగ్గరికి ఆ ఉత్తరకాండలో వాళ్ళ వాళ్ళ జన్మ రహస్యాలు రామాయణానికి సంబంధం ఉండదు. రామాయణానికి సంబంధించిన క్యారెక్టర్లకు సంబంధించి ఆ ఉత్తరకాండలో మనకి చాలా చాలా కథలు ఉంటాయి. నార్మల్గా ఎప్పుడైతే రాముడు పట్టాభిషేకం అయిపోయిందో, అలాగే ఈ ఈ రాముడి అవతార పరి పరిసమాప్తి అయిపోయిందో అక్కడితో అయిపోయింది అనుకుంటాం. కానీ ఈ ఉత్తరకాండలో మటుకు చాలా చాలా విషయాలు, లోతైన విషయాలు అవన్నీ ఉంటాయి. సాధారణంగా రామాయణంలో పారాయణం చేసిన వాళ్ళు ఈ ఉత్తరకాండ పారాయణం చేయట్లేదు, దానివల్ల ఏమిటనేది దాని అది లింక్గా అనిపించదు ఈ ఉత్తరకాండ. అది పక్కన పెడితే ఆ మండోదరి అలా శాపసాతు పార్వతీశాలతో ఒక బావిలో పడి ఉంది. పన్నెండేళ్ళు ఆ కప్పలాగే బతుకుతూ, బావిలో కప్ప అంటారు కదా, ఆ బావిలో కప్పలా బతికింది ఈ మండోదరి. ఇంతటి దేవతా స్త్రీకి శాపం వస్తే ఎవరికైనా అంతే టైం. ఆ తర్వాత పన్నెండేళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళా ఆ కప్ప నుంచి ఒక స్త్రీమూర్తిగా అయిపోయింది. అయిపోయినంటే కానీ ఎక్కడుంది అక్కడ ప్లేస్ ఏంటి? బావి. ఆ బావిలోనే ఇలా ఉండి చూసింది చూసి దానికి గుర్తొచ్చింది, ఓహో బాగా కప్ప అయిపోయింది శాపం అని చెప్పి మండోదరి చూసిన వెంటనే హెల్ప్ హెల్ప్ అని అరుస్తోంది, రక్షించండి రక్షించండి అరుస్తోంది. మరి బావిలోంచి బయటికి ఎలా వస్తుంది ఇంత అందగతైనా? అప్పుడు అదే మార్గంలో, అడవి మార్గంలో ఆ బావిలో ఉందిగా మయాసురుడు హేమ అని ఇద్దరు దంపతులు, రాజ దంపతులు అలా వెడుతూ వెడుతూ, అంటే మయాసురుడు అంటే అసురుడు అంటే రాక్షసుడే కదా, హేమ దంపతులతో ఎవరిదో అమ్మాయి మాట వినపడుతుందని చెప్పేసి ఆ దంపతులకు పిల్లలు లేరు. చూసేసరికి ఈ బావిలో ఈ అమ్మాయి ఉంది. అదేమిటి ఇలా ఉంది ఏంటని చెప్పేసి అమ్మాయిని మొత్తం మీద బయటికి రక్షించి బయటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత హేమ అనిపించింది, ఏమంటే ఈ అమ్మాయి బాగుంది, మనం పెంచుకుందాం, మన పిల్లలు లేరు కదా, మన దగ్గర పెరుగుతుంది, మీరు అడగండి అంటే మండోదరితో అమ్మ నువ్వు ఎవరో ఏమిటో నాకు తెలియదు కానీ అనుకోకుండా నాకు భగవంతుడి ఇచ్చిన వరంగా నాకు కనపడ్డావు, మా దంపతులకు పిల్లలు లేరు, నువ్వు మాతో ఉంటావా, మేము నిన్ను పెంచుకోవాలని నిన్ను చూస్తుంటే మా అమ్మాయి ఇలా అనిపిస్తుందని చెప్పి ఈయన అడిగాడు మయాసుడు. అయ్యో దానికి ఏముందని చెప్పి ఎక్కడ కూడా వెళ్ళాలిగా మండోదరి, భూలోకంలో వచ్చి పడింది దేవతాస్త్రీ అయితే. అక్కడి నుంచి ఆ మయాసుడు హేమ చాలా అల్లరి ముద్దుగా ఆ మండోదరికి కావాల్సిందో చూసుకుంటూ అక్కడే పెరగసాగింది ఈ మండోదరి. తర్వాత రావణాసురుడికి ఈ ఈ మండోదరి గురించి తెలిసింది. ఎందుకు? చాలా అద్భుతమైనటువంటి సౌందర్య రాశి ఈ అమ్మాయి, దేవతా శాప ఇవన్నీ ఎవరికీ తెలియదు. అక్కడ తెలిసింది సరే రావణాసురుడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి, రావణాసురుడు అంటే మహాశక్తి సంపన్నుడు, చాలామందినే పెళ్లి చేసుకున్నాడు. దేవతా స్త్రీలు చేసుకున్నాడు, రాక్షస స్త్రీలు చేసుకున్నాడు, గంధర్వులు చేసుకున్నాడు, అందరినీ చేసుకున్నాడు ఆయన. అలాగా మండోదరిని పెళ్లి చేసుకుంటాను, పట్టమహిషిగా చేసుకుంటానని మయాసురుడికి చెప్తే ఆయన చాలా ఆనందించి మండోదరిని కూడా అడిగి అక్కడ పెళ్లి చేశాడనమాట. దీని వెనకాల ఇంత కథ ఉంది. దీన్ని కూడా ఇప్పుడు కూడా ఏంటంటే ఇది మధ్యప్రదేశ్లో జోధ్పూర్ అనే చోట మండూర్ అని ఒక ఊరుంది, గ్రామం. ఆ మండూరు అనే ఊర్లోని ఇదంతా జరిగిందని, ఈ మండోదరి అక్కడే పెరిగిందని, అక్కడే మయాసురుడు వీళ్ళంతా ఉన్నారని, అక్కడే రావణాసురుడి యొక్క పెళ్లి జరిగిందని, పెళ్లి జరిగిన తర్వాత రావణాసురుడు యొక్క సొంత ప్రదేశమైనటువంటి లంకకి మండోదరిని తీసుకువెళ్ళాడని చెప్పి అక్కడ ఆ లోకల్గా ఉండే కథనం అనమాట. ఇదంతా ఇందాక చెప్పుకున్నట్టుగా ఇదంతా ఈ రామాయణంలో ఉందా అంటే సరైనటువంటి మనకి ఆధారాలు ఉండవు. కానీ ఇది అక్కడ ఇప్పుడు నేను చెప్పిన మధ్యప్రదేశ్ జోధ్పూర్ ఇది ఇక్కడ మటుకు దానికి సంబంధించిన ఆధారాలన్నీ ఆ మండోదరి ప్రదేశం అని చెప్పేసి ఇప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ కూడా రావణాసురుడి కళ్యాణం జరిగిందని కూడా అక్కడ వాళ్ళంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంటుంది. ఆ రకంగా తర్వాత అక్కడ లంక వెళ్ళిపోయిన తర్వాత రావణాసురుడు మహా దుర్మార్గుడు, క్రూరుడు, సీతాదేవిని చెరపట్టాడు. చెరపట్టిన తర్వాత ఒక రకంగా రావణాసురుడు బారి నుండి రావణ సంగ్రహం దాకా సీతాదేవికి ఎటువంటి ప్రాణహాని జరగకుండా కాపాడింది ఎవరైనా ఉంటే మండోదరి ఒకళ్ళని చెప్పాలి. మాట్లాడితే ప్రతిసారి వెళ్ళి ఆవిడని బెదిరించి చంపేస్తాను, అదేస్తాను, చేస్తాను చెప్పి రావణాసురుడు భయపెట్టి బెదిరిస్తున్న సమయంలో పక్కన వచ్చి మండోదరి తన భర్త అయినటువంటి రావణాసురుడు నిలువరించి తప్పు అలా చేయకూడదు, ఆ అమ్మాయి ఇష్టపడుతుందో చూడు అని చెప్పేసి నువ్వు తప్పుగా ప్రవర్తించొద్దని చెప్పి భర్తకి అయినటువంటి రావణాసురుడు హెచ్చరించి వెనక్కి తీసుకెళ్ళేదన్నమాట. అంటే ఈవిడికి రావణాసురుడు ఎక్కడైతే క్రూరుడు అయితే అందుకు భిన్నంగా మండోదరి చాలా దయ, జాలి, కరుణ అన్నీ ఉండే ఒక అందమైన మాతృమూర్తి అనమాట. మాతృమూర్తి అంటే ఆవిడకి రావణాసురుడి ద్వారా ముగ్గురు పిల్లలు కలుగుతారు. అందులో ఇంద్రజిత్తు ఒకడు, అక్షయ కుమారుడు ఒకడు, ఇంకోడు ఏదో అకాయుడు అని ఏదో ఉంది పేరు. ఈ ముగ్గురు పిల్లలు. ఆవిడ ఎప్పుడూ కూడా ధర్మం తప్పకుండానే ఉంటూ ఉండేది. రావణాసురుడికి ఎప్పటికప్పుడు నువ్వు చేసింది కరెక్ట్ అని అనకుండా మొత్తానికి ఎప్పుడూ కూడా హెచ్చరిస్తూ ఇలా చేసింది తప్పు, ఏ తప్పైనా తప్పు తప్పు అని చెప్పి చెప్తూ ఉండేది. ఇక్కడ మనకి సుందరాకాండలో కూడా మండోదరి ప్రస్తావన ఎక్కడ వస్తుందంటే రావణ అంతఃపురంలో ఈ ఆంజనేయ స్వామి వెతుకుతూ ఉంటాడు, సీతాదేవి అమ్మవారు ఎక్కడున్నారు అని చెప్పి వెతుకుతున్నప్పుడు రావణ అంతఃపురంలో ప్రవేశిస్తాడు. అక్కడ ఒక టైంలో అంటే మండోదరిని చూసి పోల్చుకోలేక సీతాదేవి అని అనుకుంటాడు. సీతాదేవి అనుకుంటే ఎందుకంటే ఆవిడ కూడా అంత అందంగా అంత సౌశల్యంగా ఉంది కనపడింది అనమాట. అనుకున్న తర్వాత మళ్ళా కాదు అయ్యి ఉండదు, ఎందుకంటే రావణ అంతఃపురంలో ఆవిడ ఎందుకు ఉంటుంది, రావణాసురుడిని భర్తగా ఎందుకు అంగీకరిస్తుంది, నేనేదో పొరపాటు పడుతున్నా, ఈవిడ సీతాదేవి కాదనుకుని మళ్ళా ఇక్కడ ఉండదని చెప్పి మళ్ళా వెతుక్కోవడానికి వెళ్తాడు. అక్కడ కూడా మండోదరి యొక్క ప్రస్తావన ఆ సుందరాకాండలో వాల్మీకి చేస్తాడనమాట. ఆ రకంగా మండోదరి ఏమిటంటే చాలా గొప్ప క్యారెక్టర్. ఇంకోటి ఏంటంటే పంచ మహాకన్యలు అనే ఐదుగురు కన్యలు చెప్పుకుంటే ఆ కన్యల్లో ఒక కన్యగా మన మండోదరి కూడా పురాణాలు పేర్కొన్నాయన్నమాట.
ఇంకొక విశేషం చెప్పుకోవాలి అంటే కనుక ఆ రావణాసురుడు రాముడి చేతిలో చచ్చిపోయిన తరువాత మనకి జరిగింది ఏంటంటే ఈవిడ కూడా చనిపోవాలనుకుంటుంది. యాక్చువల్లీ రావణాసుడితో పాటు చచ్చిపోవాలనుకుంటుంది. కానీ అక్కడ మనకి చదివితే తెలిసింది ఏమిటంటే రాముల వారు నివారిస్తారట మండోదరిని, అమ్మ నువ్వు నువ్వు చనిపోవడం కరెక్ట్ కాదు ఏంటి అని చెప్పి అక్కడ రాక్షస ధర్మాన్ని చూసుకుని నువ్వు విభీషణుడిని నువ్వు వివాహం చేసుకుంటే మంచిదని నాకు అనిపిస్తుందని కూడా సూచించాడని చెప్పేసి కూడా అక్కడ తర్వాత విభీషణుడిని ఆవిడ వివాహం చేసుకుంటూ కూడా తెలుస్తుందన్నమాట. ఆ రకంగా మండోదరి ఒక కప్పగా అంటే ఎన్ని ఎలా జరుగుతాయని చెప్పడానికి ఈ కథని చెప్పుకుంటూ ఉంటారన్నమాట. దీంట్లో కూడా మనకి ఆధారాలు ఉన్న మేరకు ఈ రకమైనటువంటి కథ మధ్యప్రదేశ్లో ముఖ్యంగాను అలా కొన్ని కొన్ని పురాణాల్లో కూడా ఈ కథ చెప్పబడిందని చెప్పి మన పెద్దల వచనం. కాబట్టి మనకి ఇదా అదా అయితే దేవతాస్త్రీ అనే విషయంలో డౌట్ లేదు. రాక్షసుడైన రావణాసురుడు వివాహం చేసుకోవడం వల్ల రావణ సంతతికి ఇక్కడ వచ్చి పడింది, మన లంకకి వచ్చి పడింది మా. కాబట్టి ఆవిడ మటుకు ఒక అద్భుతమైన పాత్రగానే మనం రామాయణాలు చెప్పుకోవాలి. చాలా ఔదార్యవంతులైన స్త్రీ, ఎన్నోసార్లు ఆ సీతకి ఆలంబనగా వెన్నంటి ఉండి ఆ సీతాదేవికి అనునయిస్తూ ఉన్నట్టుగా కూడా మనకి రామాయణం ద్వారా తెలుస్తుంది. కాబట్టి మండోదరి పంచమహాకన్యల్లో ఒక ఆవిడ చెప్పుకుంటారు. ఇప్పుడు కూడా ఆవిడ చాలా పరమ పవిత్రాలుగా కూడా చెప్తారు. కాబట్టి ఆవిడ గొప్పతనాన్ని అందరూ కూడా మహా రామాయణం చదివిన వాళ్ళందరూ కూడా ముఖ్యంగా మండోదరి యొక్క గొప్పతనం ఖచ్చితంగా తెలిసి తీరుతుంది. అటువంటి స్త్రీమూర్తి గురించి ఇప్పుడు చెప్పుకున్నాం కాబట్టి మరో విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు.